జానకి, ఏమిటే నీ వీరము భీరత్వము రావణ బ్రహ్మ ముందేనా? ఎంతాజెప్పిన వినవే రాముల సీత,
చెప్పిన వినవే రాముల సీత,
ఎంతాజెప్పిన వినవే రాముల సీత,
ఎంతాజెప్పిన వినవే రాముల సీత,
ఎలా నమ్మాని దానవే రాముల సీత,
ఎలాంటి దానవే రాముల సీత,
ఎలా నమ్మాని దానవే రాముల సీత,
ఎలాంటి దానవే రాముల సీత,
ఎంతాజెప్పిన కాసంతైనా వినలేవు,
ఎంత చెప్పినా అంతైనా వినలేవు,
వింతైనా మంకు బుద్ధి ఇకనైనా విడువావు.
ఎంత చెప్పినా వినవే రాముల సీత, ఎంత చెప్పినా వినవే,
రాముల సీత, ఎంతాజెప్పిన వినవే రాముల సీత,
ఎంత చెప్పినా వినవే రాముల సీత,
నా మీద మనసు లేదా సీత నీకు,
నా మీద మనసు లేదా సీత నీకు,
రాముని అందయుండనా సీత నీకు,
రాముని అందే ఉండనా సీత నీకు,
భూభోని నీ విభుడు పురుషార్థి అయ్యుంటే, ఏ సీత, భూభోని నీ విభుడు పురుషార్థి అయ్యుంటే,
భూలోని నీవిప్పుడు పురుషార్థి అయ్యుండే, భూభోని నీవిప్పుడు పురుషార్థి అయ్యుండే,
భగవాని రాముడు ఇందాక రాలేడా? ఎంతాజెప్పిన వినవే ఎంతాజెప్పిన వినవే, చెరసాపాములు పట్టునా నీ విభుడునా,
రాముల సీత, రాముల సీత, జగరామములో పట్టునా నీ విభుడునా,
నా సాటి సరి వచ్చునా నీ విభుడునా,
వచ్చునా నా విభుడునా,
అడవి మనిషి ఓలే ఎండాలో వానాలో,
అడవి మనిషి ఓలే ఎండాలో వానాలో,
ఎసిగా అడవి మనిషి ఓలే ఎండాలో వానాలో,
అడవి మనిషి ఓలే ఎండాలో వానాలో,
అలసి తొలిసి ఉన్నట్టి భీరుడే రాముడు.
ఎంత చెప్పినా వినవే రాముల సీత,
ఎంత చెప్పినా వినవే, ఏమి చెప్పినా వినవే రాముల సీత,
ఏమి చెప్పినా వినవే రాముల సీత,
విడువు నీ మూర్ఖమును నీ మాటలు,
వినుమూని మూర్ఖములో నా మాటలు,
వింటేనే రసికత్వము నా మాటలు.
వింటేనే తత్వము నా మాటలు,
ఏ సీత, వింటేనే రసికత్వము నా మాటలు,
వింటేనే రసికత్వము నా మాటలు,
వినవేళ్ళంకకు నేను గణబాల సూర్యుడను. ఏ సీత,
నేను గణబాల సూర్యుడను,
వినవేళ్ళంకకు నేను గణబాల సూర్యుడను,
వినవేలంకకు నేను గణబాల సూర్యుడను,
తనువారా ఘనమును దారావోసద నీకు ఎంత చెప్పినా వినవే రాముల సీత, ఎంత చెప్పినా వినవే.
వినవే రాముల సీత, ఎంతాజెప్పిన వినవే రాముల సీత.
ఏ సీత, నా లంకా నగరం యొక్క వైభవాన్ని చూడవే. వజ్రాలు, వైడూర్యాలు, రత్నాలు, మణులు, మాణిక్యాలు, కెంపులు సర్వము సువర్ణ భరితం వైతుల తొగుతున్నదే. నువ్వు ఒక్కసారి హూ అంటివా పట్టపురాణిని చేసి ఈ లంకా నగరాన్ని నీకు దారపోస్తాదే సీత, సీత. ఏ భటులారా,
అయ్యా మహాప్రభు,
నా ప్రియ సోదరుని పుత్రిక ఇజట తల్లి, నువ్వు ఏ విధంగానైనా మంత్రతంత్రములు మనకు ఆధీనములైనవి. గజకర్ణ, గోకర్ణ, టక్కుటమారా విద్యలన్నీ కూడా మన స్వాధీనంబులు. ఏ విధంగా అయినా కూడా మన రాక్షసుల యొక్క సహకారం తీసుకొని ఆ సీతమ్మ మనసును మార్చవలెను. నాకు వివాహం చేయవలను బిడ్డ. నేను వెంటనే వెళ్ళి వచ్చేదను. సరే చిత్తము స్వామి.